నమస్తే అండి, నేను మీ Krishna. Welcome to Krishna's kitchen. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి అప్పటికప్పుడు సింపుల్గా చేసుకునే దోశలండి. స్పాంజ్ మెత్తట్లాంటి దోశలు చాలా చాలా బాగుంటాయి. ఇంట్లో టిఫిన్ ఏం లేదు అనుకున్నప్పుడు, ఏం పప్పులు నానబెట్టలేదు దోశకు అనుకున్నప్పుడు ఇలా ఒక్కసారి ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు పది నిమిషాల దోశ తయారు చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలు ఎప్పుడన్నా మారం చేసినప్పుడు, ఏమీ లేవు అనుకున్నప్పుడు ఒక కప్పు బొరుగులు ఉంటే చాలండి, మనం దోశలు అయితే రెడీ చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. ఇప్పుడు ఎలా చేయాలో చూసేద్దాం. దానికోసం ఇక్కడ నేను ఒక మూడు కప్పులు బొరుగులు తీసుకున్నానండి. మూడు కప్పుల బొరుగులకి ఒక కప్పు ఉప్మా రవ్వ వేసుకోవాలి. సూజీ రవ్వ అంటారు కదా, అది వేసుకొని దీన్ని ఈ రెండింటిని బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులో వచ్చేసి ఒక కప్పు తీసుకున్నాం కదా మనం, మొత్తం నాలుగు కప్పులు, మూడు కప్పులు బొరుగులు, ఒక కప్పు రవ్వ తీసుకున్నాం కదా. ఈ నాలుగు కప్పులకి ఒక హాఫ్ కప్పు పెరుగు వేసుకోవాలి. కొంచెం పుల్లగా ఉన్న పెరుగు వేసుకోండి, బాగుంటుంది. వేసుకొని అందులోనే ఒక కప్పు వాటర్ వేసుకొని మళ్ళీ ఒకసారి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మనం ఇలా మిక్సీ పట్టుకున్నప్పుడు ఇప్పుడు కొంచెం గట్టిగా ఉంది కదా, మళ్ళీ ఇంకొక కప్పు వాటర్ వేసుకోవాలి. మనం టోటల్గా రెండు కప్పుల వాటర్ వేసుకున్నామండి. మనం తీసుకున్న క్వాంటిటీకి రెండు కప్పుల వాటర్ వేసుకుంటే కరెక్ట్గా మనకు ఇలా వస్తుంది. ఇలా ఉంటే సరిపోతుంది. మీకు కొంచెం గట్టిగా అనిపిస్తే ఇంకొంచెం వాటర్ వేసుకొని అయినా పట్టుకోవచ్చు. అట్లానే మరీ లూజ్గా ఉండకూడదండి. ఇలా పట్టుకొని ఇప్పుడు ఒక బౌల్లో వేసేసుకోండి. చూడండి, ఇలా మన నార్మల్ దోశ పిండి ఎలా ఉంటుందో అలా ఉండాలి. ఇలా ఉండాలండి. ఇంతకంటే లూజ్గా ఉండకూడదు, అలానే గట్టిగా ఉండకూడదండి. ఇప్పుడు ఇందులో ఒక మీడియం సైజు ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అందులోనే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. కొంచెం ఒక పావు టేబుల్ స్పూన్ అంతా వంట సోడా, మనం అప్పటికప్పుడు చేస్తున్నాం కదా అందుకు సరిపడా ఉప్పు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి దీన్ని అందరినీ. ఎక్కువ టూ టైం కూడా పట్టదండి. ఇంట్లో బొరుగులుంటే చాలు, నిమిషాలలో మనకు దోశలు రెడీ అయిపోతాయి. ఒకసారి ఇలా బాగా కలుపుకొని దీన్ని ఒక ట్వంటీ టు థర్టీ మినిట్స్ వరకు పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత ట్వంటీ టు థర్టీ మినిట్స్ తర్వాత దోశలు వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఒక ఉల్లిపాయతోటి బాగా రుద్దుకోండి. అప్పటికప్పుడు వేసుకుంటున్నాం కదా, ఒకసారి అంటుకుపోకుండా ఉంటుంది ఉల్లిపాయ రుద్దుకోవడం వల్ల. ఇలా రుద్దుకొని పిండి మన దోశలాగా వేసుకోవాలి. ఎక్కువ స్ప్రెడ్ చేయకూడదండి, కొంచెం మందంగానే ఉండాలి. అప్పుడే మనకు దోశ ఇట్లా హోల్స్ అన్ని పడి టేస్ట్ చాలా బాగుంటుంది. దానిపైన కొంచెం కారం జల్లుకోండి, చప్ప చప్పగా లేకుండా చాలా బాగుంటుంది ఇలా కారం జల్లుకోవడం వల్ల. చల్లుకొని పైన కొంచెం నూనె వేసుకొని మంట సిమ్లో పెట్టుకునే కాల్చుకోవాలండి, లేదంటే మీకు మెత్త మెత్తగా ఉంటుంది. ఇలా మంట సిమ్లో పెట్టుకొని కాల్చుకొని మళ్ళీ రెండో వైపు కూడా తిప్పుకొని మంచిగా కాల్చుకోవాలి. లేదు ఒకవైపే చాలంటే చిన్నగా పెట్టుకొని ఒకవైపు అయినా కాల్చుకోవచ్చు. నేనైతే రెండు వైపులా ఇలా కాల్చానండి. ఇలా కాల్చుకొని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయండి. చాలా స్పాంజీగా మెత్త మెత్తగా, టేస్ట్ కూడా చాలా డిఫరెంట్గా కొత్తగా చాలా బాగున్నాయండి. ఒకసారి ఎవరు ఎప్పుడు ట్రై చేయని వాళ్ళైతే ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ మాత్రం సూపర్. ఇందులోకి టమోటా చట్నీ అయినా పల్లి చట్నీ అయినా చాలా బాగుంటుంది. పిల్లలు పల్లి చట్నీతో కానీ సాస్తో కానీ తింటారండి.
అంత స్పాంజీగా మెత్తగా ఉంటుండే. రెండు తినేవాళ్ళు నాలుగు దోశలు తింటారు, అంత టేస్ట్ అయితే ఉన్నాయండి, సూపర్గా ఉన్నాయి. మీలో ఎవరైనా ట్రై చేసి ఎలా వచ్చినాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీలో ఎంతమందికి ఈ దోశలు తెలుసో కూడా కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం చేశానండి, టేస్ట్ అయితే సూపర్ సూపర్గా ఉన్నాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఓకే అండి, వీడియో నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. వీటిని మాత్రం చిన్న మంట మీదనే కాల్చుకోవాలండి, అప్పుడే బాగా వస్తాయి. మీరు పెద్ద మంట పెట్టుకొని కాల్చుకుంటే మాడిపోతాయి అనమాట. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.